నిన్నటి కరెంట్ అఫైర్స్లో చివరి ప్రశ్నకు సమాధానం. భారతదేశంలో అత్యల్ప అక్షరాస్యత ఉన్న రాష్ట్రమేది? 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో 63.82%తో బీహార్ అత్యల్ప అక్షరాస్యత రేటును కలిగి ఉంది. ఇక కేరళ రాష్ట్రం 93.91%తో అత్యధిక అక్షరాస్యత గల రాష్ట్రంగా నిలిచింది. ఇక మొదటిది, ఈ శ్రమ్ పోర్టల్లో 30 కోట్ల మంది నమోదు. మూడేళ్ల వ్యవధిలో 30 కోట్ల మంది అసంఘటిత రంగంలోని కార్మికులు ఈ శ్రమ్ పోర్టల్లో నమోదు చేసుకున్నట్లు కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ వెల్లడించింది. అసంఘటిత రంగ కార్మికులకు సామాజిక భద్రత కల్పించడంతో పాటు వారికి ప్రభుత్వ ఉపాధి పథకాలను చేరువ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం 2021లో దీనిని ప్రారంభించింది. ఈ పోర్టల్ను వన్ స్టాప్ సొల్యూషన్గా తీర్చిదిద్దాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. ఇందుకోసం ఇతర శాఖల పోర్టల్తో దీన్ని అనుసంధానం చేస్తామని ఇటీవల బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇందులో భాగంగా PM JJBY, PM Suraksha Bima Yojana, Ayushman Bharat PMJAY, PM Svanidhi, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం, PM Awas Yojana, ration card వంటి పథకాలను ఒకే గొడుగు కిందకు తీసుకువచ్చేందుకు కేంద్రం చర్యలు తీసుకుంటోంది. ఇక రెండవది, త్రిపురలో ముగిసిన తిరుగుబాటు. దశాబ్దాల సాయుధ పోరాటానికి స్వస్తి పలుకుతూ త్రిపురలో రెండు తిరుగుబాటు గ్రూపులు జనజీవన స్రవంతిలో కలిసేందుకు అంగీకరించాయి. ఈ మేరకు కేంద్రం త్రిపుర ప్రభుత్వంతో National Liberation Front of Tripura, All Tripura Tiger Force గ్రూపులు శాంతి ఒప్పందం కుదుర్చుకున్నాయి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా సమక్షంలో త్రిపుర శాంతి ఒప్పందంపై సీఎం మానిక్ సహా కేంద్ర హోంశాఖ అధికారులు, రెండు రెబల్ గ్రూపుల ప్రతినిధులు సంతకాలు చేశారు. ఇక మూడవది, సింగపూర్ పర్యటనలో మోదీ. విదేశాల పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ సింగపూర్కు వెళ్లారు. ప్రధాని హోదాలో మోదీ సింగపూర్లో పర్యటించడం ఇది ఐదోసారి. ఈ దేశం నుంచి పెట్టుబడులను ఆకర్షించడం, వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని పెంపొందించడం, ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడమే లక్ష్యంగా మోదీ సింగపూర్లో పర్యటిస్తున్నట్లు విదేశాంగ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. Semi conductors, health care, digital ఎకానమీలో సహకారాన్ని పెంపొందించుకోవడం, సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యానికి తమ సంబంధాలను బలోపేతం చేసే లక్ష్యంతో ఇరు దేశాల ప్రధానులు ఒప్పందాలపై సంతకం చేశారు. అంతకుముందు బ్రునైలో పర్యటించిన ప్రధాని త్వరలో రెండు దేశాల మధ్య నేరుగా విమాన సర్వీసులను ప్రారంభించనున్నట్లు వెల్లడించారు. ఇక నాల్గవది, పోలీస్ ఫోర్స్లో మహిళలకు 33% రిజర్వేషన్. పోలీస్ శాఖలో మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించేందుకు వీలు కల్పిస్తూ Rajasthan Police Subordinate Service Rules 1989ని సవరించి రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో తీర్మానాన్ని ఆమోదించారు. మహిళల సాధికారత, రాష్ట్ర లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలో లింగ సమానత్వాన్ని ప్రోత్సహించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు. దీంతో పాటు పునరుత్పత్తి ఇంధన మార్గాలను ప్రమోట్ చేస్తూ రైతులు, సాధారణ ప్రజానికానికి తగినంత విద్యుత్ను అందించడమే లక్ష్యంగా సోలార్ ఎనర్జీ ప్రాజెక్టుకు కేబినెట్ భూములను కేటాయించింది. ఇక పారాలింపిక్స్తో పాటు ఇతర క్రీడల్లో అసమాన ప్రతిభను కనబరిచిన అథ్లెట్లకు అదనపు రిజర్వేషన్ను కూడా ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమం కోసం గ్రాడ్యుయేటీ, డెత్ గ్రాడ్యుయేటీని 20 లక్షల నుంచి 25 లక్షలకు పెంచుతూ మరో నిర్ణయం తీసుకుంది. ఇక ఐదవది, పారాలింపిక్స్ ఆర్చరీలో భారత్కు తొలి పసిడి. పారాలింపిక్స్లో భారత యువ ఆర్చర్ హర్విందర్ సింగ్ స్వర్ణ పతకం సాధించి కొత్త చరిత్ర లిఖించాడు. పురుషుల వ్యక్తిగత రికర్వ్ ఓపెన్ ఫైనల్లో హర్విందర్ సింగ్ 6-0తో పోలాండ్కు చెందిన లుకాస్ సిస్జాక్ను ఓడించి ఆర్చరీ ఈవెంట్లో స్వర్ణం గెలిచిన మొదటి భారత ఆర్చర్గా రికార్డు సృష్టించాడు. హర్యానాకు చెందిన హర్వీందర్ టోక్యో పారాలింపిక్స్లో కాంస్యం గెలిచిన సంగతి తెలిసిందే. ఇక ఈ రోజు కరెంట్ అఫైర్స్ క్వశ్చన్, భారత్ ఏ దేశంతో కలిసి ఎక్సర్సైజ్ వరుణని నిర్వహిస్తోంది? ఈ ప్రశ్నకు సమాధానం మీరే కామెంట్ చేయండి.